హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. YCP పార్టీలో అసలు ఏం జరుగుతుంది? వైసీపీలో 6గురు ఎమ్మెల్యేలు వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేనలోకి వస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ని మీట్ అవుతున్నారు అని అంటున్నారు. అసలు అది ఎంతవరకు నిజం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్ర బాబు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, వైసీపీలో ఉన్న 6గురు ఎమ్మెల్యేలు వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేనలోకి వస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. అసలు అది ఎంతవరకు నిజం సార్?
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా గడ్డు పరిస్థితి, రోజుకు రోజు రోజుకు కూడా గడ్డు పరిస్థితి ఎదుర్కొన్న సందర్భం మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఈ రోజు ఆ పార్టీకి సంబంధించిన A2గా పేరు ప్రఖ్యాతులు పొందిన విజయసాయిరెడ్డి గారు పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగిపోయింది.
అవును సార్. అవును సార్.
ఆయన A2 అని ఎందుకు అంటున్నానంటే, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫౌండర్స్ స్థాపించినప్పటి నుంచి ఉన్న వ్యక్తి ఆయన, జగన్ రెడ్డి తర్వాత ఆయనే కాబట్టి A2గా చెప్పవచ్చు.
అవును.
ఇంకో రకంగా A2 అంటే ఆర్థిక నేరాలు కేసుల్లో జగన్ రెడ్డితో పాటు 16 నెలలు జైలు జీవితం అనుభవించి A1 Jagan Reddy అయితే A2 Sai Reddy కాబట్టి ఆయన A2గా పేరు ప్రఖ్యాతులు పొందాడు.
అవును.
మూడో అంశం ఏంటంటే, సాయిరెడ్డి లాంటి వ్యక్తి ఆర్డినరీ పర్సన్ కాదు.
అవును సార్.
ఈ మాట ఎందుకంటున్నానంటే, జగన్ రెడ్డి గారికి, వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారి నాన్న రాజారెడ్డి గారికి, ఇట్లా 3 తరాలుగా వాళ్ళ ఆస్తిపాస్తులు, ఫైనాన్షియల్ లావాదేవీలు, అక్రమ ఆర్జనలు లేదా ఈ దందాలు మొత్తం తెలిసిన ఒకే ఒక వ్యక్తి విజయసాయిరెడ్డి. ఎందుకంటే బై ప్రొఫెషన్ ఆయన చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి 3 తరాలుగా 40 సంవత్సరాలుగా ఆ కుటుంబానికి ఆస్తిపాస్తుల వ్యవహారాలు, లావాదేవీలు ఈయనకు తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. అంత అనుబంధం ఉన్న వ్యక్తి. సో పరిస్థితులు ఏ విధంగా దారి తీసిని విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తి బయటికి రావటానికని ఒక్కసారి నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసుకుంటే రీజన్స్ ఏమై ఉండొచ్చు, ఇదే కరెక్ట్గా రీజన్ అని చెప్పలేము. కానీ ఒక డాట్స్ మనం కనెక్ట్ చేసుకున్నట్టయితే ఒక మ్యాప్ ప్లానింగ్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒకటేమవుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోతున్న పడవ ఇంకా ఉండటం వల్ల దానివల్ల ఉపయోగం లేదు, ఫాయిదా లేదు, మళ్ళీ జీవితంలో అది బతకదు అని అయ్యి ఉండవచ్చు. ఈ రోజు విజయసాయి రెడ్డి రిజైన్ చేశాడు. రేపు ఆల్రెడీ కన్ఫర్మ్డ్ రిజైన్ చేసే మరొక ఎంపీ అయోధ్య రామిరెడ్డి. అయోధ్య రామిరెడ్డి అనే అతను పెద్ద బిజినెస్ పర్సన్, కార్పొరేట్ హౌస్ రామ్కీ అని ఒక సంస్థకి అధిపతి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సంవత్సరాల నుంచి ఫండింగ్ చేస్తున్న వాళ్ళల్లో ఆయన ఒకడు. ఆయన ఇప్పుడు విదేశాల్లో ఉన్నాడు.
ఓకే.
రాగానే నెక్స్ట్ రిజిగ్నేషన్ ఎంపీ ఆయనే చేస్తాడు. ఆల్రెడీ బీరం మస్తాన్ రావు ఎంపీ రిజైన్ చేశాడు, మోపిదేవి వెంకటరమణ ఎంపీ రిజైన్ చేశాడు, తర్వాత ఆర్ కృష్ణయ్య ఎంపీ రిజైన్ చేశారు. ఆ ముగ్గురులో మళ్ళీ ఇద్దరు, ఒకరు బీజేపీ నుంచి, ఇంకొకరు టీడీపీ నుంచి మళ్ళీ ఎంపీగా వచ్చారు. సో ఆల్రెడీ ముగ్గురు ఎంపీలు అయిపోయారు. ఇప్పుడు నాలుగో అతను అయిపోయాడు. రేపు అయోధ్య రామిరెడ్డి చేస్తే ఐదుగురు అయిపోతారు. అప్పుడు ఎంపీల సంఖ్య 11 నుంచి వీళ్ళకి 7కి తగ్గుతుంది.
తగ్గుతుంది. అవును.
ఎంపీలు ఈ బాట పట్టారు. ఇది వాస్తవం నేను చెప్పింది.
అవును సార్.
ఇక ఎమ్మెల్యేల విషయానికి వచ్చినప్పుడు జగన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఏంటి? అసెంబ్లీకి వెళ్ళొద్దు. ఈయన వెళ్ళకపోయినా పర్వాలే, వాళ్ళ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళాలి కదా, 11 మందే కదా, అసెంబ్లీకి ఎందుకు వెళ్ళరు?
అవును.
అసెంబ్లీకి వెళ్ళనప్పుడు ఎమ్మెల్యేగా ఉండటానికి అర్హుడా అని ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు.
ఖచ్చితంగా.
అసెంబ్లీకి పంపించమని, అసెంబ్లీకి వెళ్ళమని ఓట్లేసి ప్రజలు ఎన్నుకుంటే అసెంబ్లీకి వెళ్ళమని కదా ఎన్నుకుంది ఎమ్మెల్యేని. మరి అసెంబ్లీకి వెళ్ళొద్దని ఇన్స్ట్రక్షన్ ఇచ్చి అందరినీ ఇంట్లో కూర్చోబెడితే ఎంతో ఆశతోటి, ఆశయాలతోటి అసెంబ్లీలో అధ్యక్షానాలి అనుకొని ఎంతో యువతరం ఎమ్మెల్యేగా అయిన సందర్భం. మరి వాళ్ళని వెళ్లకుండా ఉంటే వాళ్ళు ఎన్ని రోజులైనా అసెంబ్లీకి వెళ్లకుండా ఇంట్లో కూర్చుంటారు? ఒకటి.
అవును.
రెండోది, ఈయన నేనే మంత్రి నేనే రాజు,
అహంకారం అనొచ్చా సార్?
అంతే కదా, అహంకారం లేదా నేను చెప్పిందే వినాలా, నియంతృత్వ పోకడని కూడా అనొచ్చు, ప్రజాస్వామ్యం లేదని కూడా అనొచ్చు, ఇతరుల మాట వినడం అని కూడా అనొచ్చు. ఇది నేను చెప్పట్లా, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు.
అవును.
నిన్న కాక మొన్న రవిచంద్రారెడ్డి ఒక అతన్ని వెళ్ళి బీజేపీలో జాయిన్ అయ్యాడు. ఆయన కూడా క్లోజ్ అసోసియేట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. రోజుకొకరు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు బయటకు వస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ డోర్లు బంద్ అయిన సందర్భంలో కొంతమంది బీజేపీ వైపు చూస్తున్నారు, కొంతమంది జనసేన వైపు చూస్తున్నారు. వాళ్ళు కనుక డోర్లు ఓపెన్ చేస్తే ఇక్కడ ఖాళీ అవటం ఖాయం. అది ఇప్పుడు జరుగుతున్న ఈ ఫ్లో, అవుట్ ఫ్లో మనకి తెలుస్తా ఉంది. ఇక మీరు ప్రస్తావించిన అంశానికి వచ్చినట్టయితే ఇందులో భాగంగా ఈ ఫ్రస్ట్రేషన్తో ఉన్న వాళ్ళు వీళ్ళంతటికీ కారణం ఇంకో మనిషి ఉంది. ఒక అదృశ్య శక్తి ఆ పార్టీని, ఈ ఎమ్మెల్యేస్ని నడిపిస్తున్నారు. ఆయన అప్పట్లో సకల శాఖల మంత్రి అనేవాళ్ళు.
ఓకే.
ఆయన వెనకున్నది భారతీరెడ్డి గారు. సో ఈ చక్రం తిప్పుతున్న వాళ్ళంతా వేరు, వాళ్ళు తిప్పిన ప్రకారం వీళ్ళు నడవాలి. సో ఇంత పెద్ద ఎత్తున మాట్లాడటానికి ఛాన్స్ లేని, ప్రజాస్వామ్యమే లేని ఒక పార్టీలో ఉండటం ఇష్టం లేక, రెండోది ఫ్యూచర్లో హోప్ లేక, ఆశే లేక, నిరాశతోటి ఇంకొక పార్టీ వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్న సందర్భం అనేది వాస్తవం. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనకు వస్తున్న సమాచారం, సబ్జెక్ట్ టు కరెక్షన్, ఈ గిరిజన ప్రాంతమైన అరకు పాడేరు నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు పార్టీ వీడి జనసేనలోకి వెళ్ళటానికి కొంత చర్చలు ప్రాథమికంగా జరిగినాయి.
ఇద్దరు. ఓకే.
ఒక అంశం ఏముందంటే ఇక్కడ ఉన్న 11 మందిలో ఒకేసారి గంపగుత్తగా 6గురు వెళ్ళి కనుక జనసేనలోనో ఇంకో పార్టీలోనో జాయిన్ అయితే, గతంలో తెలంగాణలో ఎట్లయితే బీఆర్ఎస్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ఎల్పీ విలీనమైందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా లెజిస్లేటివ్ పార్టీ విలీనం అయ్యే అవకాశం జనసేనలో technically, it is a technical matter. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఎమ్మెల్యేస్ ఒకేసారిగా కలిసి ఒక 6గురు కనుక వెళ్తే ఏమవుద్దంటే అది టెక్నికల్గా ఎల్పీ విలీనం అవుతుంది. కాబట్టి ఆ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళటం వల్ల మళ్ళీ ఇంకొక ఇబ్బంది ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కలిశారు. తర్వాత రాయలసీమ నుంచి ఒక ఇద్దరు, ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఒక ఇద్దరు, వీళ్ళు 6గురు ఇప్పుడు తయారుగా ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తుంది.
అవును సార్.
చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత కూటమి నాయకులు ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత వీళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జనసేన వైపు చూస్తున్న సందర్భంలో ఒకవేళ వీళ్ళిద్దరి మధ్య కనుక చర్చలు సరిగా జరిగితే, వాళ్ళు ఒప్పుకుంటే, వీళ్ళు ఓకే అంటే ఈ 11లో 6గురు ఒకసారి జంప్ అవటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తా ఉంది.
సార్, అయితే ఈ పరిస్థితులన్నీ చూసుకుంటుంటే జగన్ కూడా ఫ్యూచర్ లో పొలిటికల్ కెరియర్ కి గుడ్ బై చెప్పే అవకాశం ఉందంటారు?
గత్యంతరం లేదు, వేరే ఆప్షన్ లేదు. ఈయన ఒక్కడి పార్టీని ఎట్లా నడుపుతాడు? ఒకటి పార్టీ ఉండదు. రెండోది, గతంలో ఆయనకు ఒక అడ్వాంటేజ్ ఉండే, పాపం తల్లి చెల్లి సహకరించారు ఈయన జైల్లో ఉన్నప్పుడు. ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోవటంతోనే మామూలుగా వెళ్ళాలా, బాణం తిరిగి ఎక్కు పెట్టింది షర్మిల. ఇప్పుడు ఆమె కూడా క్వశ్చన్ చేస్తుంది, ఎమ్మెల్యేలని అసెంబ్లీకి పంపకుండా ఉండటానికి నీకు ఎవరు అధికారం ఇచ్చారు, ఎందుకు ఎమ్మెల్యేలు మరి అటువంటిప్పుడు అందరు రిజైన్ చేసి వెళ్ళిపోండి అని చెల్లెలు షర్మిల అడిగిన సందర్భం. ఇప్పుడు ఈయన పార్టీ ఈ పరిస్థితికి వచ్చినప్పుడు ఒకవేళ మునిగిపోతే పడవ, ప్లాన్ బి లండన్ ప్రయాణం. ఈ లండన్లో ఏంటంటే అక్రమంగా సంపాదించుకున్న ఆస్తులు అక్కడ దాచుకోవడానికి బ్రిటిష్ గవర్నమెంట్ ఒక అవకాశం ఉంది వాళ్ళ చట్టాల ప్రకారం. రెండోది, ఒకసారి ఇక్కడ అక్రమ నేరాల్లో లేకపోతే ఈ పెద్ద ఎత్తున స్కాముల్లో ఇరుక్కున్న వాళ్ళు అక్కడికి వెళ్ళటం వల్ల ఆ గవర్నమెంట్ వాళ్ళు హ్యూమన్ రైట్స్కి ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఇటువంటి వాళ్ళని అక్కడ ప్రొటెక్ట్ చేస్తారు. ఈ మోడీ, నీరవ్ మోడీ వీళ్ళంతా వెళ్ళారు కదా, మాల్యా, విజయ్ మాల్యా. సో వీళ్ళు కూడా, జగన్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ లండన్లో చాలా సందర్భాల్లో లాస్ట్ టైం 2022లో దావోస్ వెళ్ళినప్పుడు వయా లండన్ స్పెషల్ ఫ్లైట్. So ఇవన్నీ చాలా సందర్భాల్లో మనం చూసాం. సో లండన్లో అక్రమ సంపాదన పెట్టి ఆల్రెడీ బిజినెస్ వ్యవస్థను అక్కడ ఎస్టాబ్లిష్ చేసుకున్నారని ఒక వార్తలు అందుతా ఉన్నాయి. సో ఈ పైసలు పెట్టి అక్కడ బిజినెస్ సామ్రాజ్యం రెడీగా ప్లాన్ బి కింద పెట్టుకున్న నేపథ్యంలో ఈ పార్టీలో పరిస్థితులు కనుక ఈ విధంగా పడవ మునిగిపోతే జగన్ రెడ్డి గారు హాయిగా లండన్ వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యి అవటానికి అవకాశాలు దండిగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడికి వస్తే ఒక కేసుల భయం, రెండోది పార్టీ పరిస్థితి అధ్వానంగా ఉంది, మళ్ళీ గెలిచే అవకాశం లేదు, ఎమ్మెల్యేలు లేరు. ఈ పరిస్థితుల నుంచి ఆయన క్షేమంగా ఉండాలంటే లండన్లో సెటిల్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అని చెప్పి కొంతమంది అభిజ్ఞాన వ్యక్తుల వల్ల మనకి ప్రాథమికంగా వస్తున్న సమాచారం.
Okay, thank you sir.
Thank you.